విద్యార్థులు, ప్రభుత్వం వారిచ్చినటువంటి విద్యాభారతి పుస్తకం నుంచి 10వ తరగతి విద్యార్థుల కొరకు తెలుగు ఉపవాచకం నుంచి ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్న. లంకాదహనం వర్ణించండి. జవాబు: సీతాదేవి దర్శనం చేసుకుని ఆమె వద్ద ఉన్న దివ్య చూడామణిని స్వీకరించాడు హనుమంతుడు. రావణుడి శక్తి సామర్థ్యాలు తెలుసుకోవాలనుకున్నాడు. అశోకవనాన్ని ధ్వంసం చేశాడు. రాక్షస స్త్రీలు ఈ విషయాన్ని లంకేశ్వరుడికి చెప్పారు. రావణుడు 80,000 మంది రాక్షసులను పంపాడు. హనుమంతుడు వాళ్ళని మట్టు పెట్టాడు. తన పైకి వచ్చిన జంబూమాలిని, మంత్రిపుత్రులు 7గురిని, రావణుడి సేనాపతులు 5గురిని, అక్షకుమారుని అంతమొందించాడు. చివరకు ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి హనుమంతుడిని బంధించాడు. బ్రహ్మవరం చేత అది హనుమంతుడి మీద క్షణకాలమే పనిచేస్తుంది. అయినా తాను దానికి కట్టుబడి ఉన్నట్లు నటించాడు. హనుమంతుని తోకకు నిప్పంటించి లంకంతా కలియదిప్పమన్నాడు రావణుడు. బట్టలతో హనుమంతుడి తోకకు చుట్టారు, నూనెతో తడిపారు. తోకకు నిప్పు పెట్టి ఊరంతా ఊరేగిస్తున్నారు. హనుమంతుడు ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరాడు. విభీషణుని భవనం తప్ప లంకకంతా నిప్పు పెట్టాడు. చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అనే సామెత ఇందుకే పుట్టింది. లంకలో హాహాకారాలు మిన్నుముట్టాయి. లంకను కాల్చాక హనుమంతుడు సముద్రంలో తోకను చల్లార్చుకున్నాడు. తోకతో పాటు తన కోపాన్ని కూడా చల్లార్చుకున్నాడు. తాను తొందరపడి లంకను దహనం చేస్తానేమోనని పశ్చాత్తాపపడ్డాడు. సీతాదేవి క్షేమంగా ఉందని తెలుసుకొని హనుమంతుడు ఆమె అనుమతితో తిరుగుముఖం పట్టాడు. ఇది ఈ ప్రశ్నకు జవాబు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.